ఇప్పే అవసరం లేదండి. బాక్స్ ఓన్లీ సీయూస్ నే మాత్రం ఓపెన్ చేయండి.
సో రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ పరంగా సంబంధించిన సిబ్బంది ఇప్పటికే ఇక్కడ నిజామాబాద్ నగరంలోని డిచ్పల్లి ప్రాంతంలోని సిఎంసి కేంద్రంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు.
సీయూస్ సీయూస్ ఓపెన్ చేసిన తర్వాత ఎక్కడన్నా మీకు ఎర్రర్ వస్తే ఇమీడియట్లీ స్టేజ్ దగ్గర మీరు రిప్లై రిపోర్ట్ చేయండి.
సుమారు ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది పోలింగ్ కేంద్రాలకు గాను ఇప్పటికే ఇక్కడ ప్రీ ప్రొసీడింగ్ ఆపరేటర్తో పాటు సిబ్బందిని సైతం ఏర్పాటు చేశారు.
ఈసీఎల్ ఇంజనీర్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఇమీడియట్లీ రిప్లై చేస్తారు మీకు. సో దయచేసి all presiding officer please make the instructions అండి.
ప్రస్తుతం మనం ఇక్కడ ఏదైతే సిఎంసి సెంటర్ వద్దామో ఇప్పటికే సుమారు సిబ్బంది ఇక్కడ చేరుకున్నారు.
ఈవీఎంస్ తీసుకున్నప్పుడు ఓన్లీ సియు మాత్రమే ఓపెన్ చేయండి.
ఎందుకంటే రేపు మనకు ఈరోజు సాయంత్రం ఏడు గంటల వరకు ఎవరికైతే పోలింగ్ కేంద్రం కేటాయించారో ఆ పోలింగ్ కేంద్రానికి చేరుకునేందుకు ఇప్పటికే ఆ జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాటు చేశారు.
No need to open B Us and V V PAT. దయచేసి గమనించాలి, ఓన్లీ సియూస్ ఓపెన్ చేయండి. సియూస్ ఓపెన్ చేసినప్పుడు మీకు ఎక్కడన్నా ఎర్రర్ వచ్చినప్పుడు ఇమీడియట్లీ ఇక్కడ స్టేజ్ దగ్గర రిప్లై రిపోర్ట్ ఇవ్వండి. ఈసీఎల్ ఇంజనీర్స్ అందుబాటులో ఉన్నారు, వాళ్ళు ఇమీడియట్ రిప్లై చేస్తారు మీకు.
సుమారు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న మనకు ఏదైతే జిల్లాలో ఇప్పటికే vote హక్కు సుమారు మనకు పదిహేడు లక్షల నాలుగు వే నాలుగు నలభై ఎనిమిది వేల ఆరు మొత్తం అరవై ఏడు మంది ఈ దీనికి సంబంధించిన ఓటు హక్కు వినియోగించుకున్నట్టు తెలుస్తుంది.
సో దయచేసి counter incharges also please explain the consequences. దయచేసి sectoral officers please lead the team. E V Ms ఇచ్చేటప్పుడు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. ఓన్లీ సియూస్ ఓపెన్ చేయాలని చెప్పండి.
మొత్తం అన్ని కేంద్రాల వద్దగా పెద్ద ఎత్తున పోలీసు బలగాలు సైతం నిర్వహించారు. ఇందులో భాగంగానే ప్రధాన సమ సమస్యలకు సమస్యాత్మక ప్రాంతాలతో పాటు అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక బలగాలను సైతం ఏర్పాటు చేశారు. సుమారు మనకు పద్దెనిమిది పదిహేడు లక్షల ఎనభై ఎనిమిది వేల చిల్లరకు గాను ఇప్పటికే సుమారు ఎనిమిది లక్షల ఆరు వేల నూట ముప్పై మంది పురుషులు ఉన్నారు. ఇందులో మహిళలకు చూస్తుంటే మనకు ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఏడు మంది మహిళలు సైతం ఈ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఇతరులు సుమారు మనకు తొంభై మంది ఉన్నట్టు తెలుస్తుంది.
లక్ష్మీనారాయణ ఎలక్ట్రీషియన్, లక్ష్మీనారాయణ ఎలక్ట్రీషియన్ దయచేసి కౌంటర్ నెంబర్ ట్వంటీ ఫైవ్ ముంగట వైర్ ఊడిపోయింది చూడండి సార్.
ఇందులో భాగంగా ఎలా ఎన్నికలకు పోలింగ్కు సంబంధించిన ఎలాంటి ఇబ్బందులకు తావు లేకుండా ఇటు జిల్లాకు సంబంధించిన ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాజీవ్ గాంధీ హనుమంతు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం సీసీ టీవీతో పాటు వెబ్ కాస్టింగ్కు సంబంధించిన ఎన్నికల్లో ఈ ఉపయోగిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. పార్లమెంటు పరిధిలోని ఒక్కొక్క ఒక ఒక వెయ్యి మూడు వందల నలభై ఏడు కేంద్రాల్లో ఈ వెబ్ కాస్టింగ్కు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగా ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని లో సుమారు మూడు వేల రెండు వందల మంది మైక్రో అబ్జర్వర్లు, అదేవిధంగా రెండు వేల రెండు వందల ఆరు మంది సెక్రటరియల్ అధికారులు, మొత్తం చూస్తుంటే మనకు నాలుగు వేల నాలుగు వందల తొంభై ఏడు ఈ బ్యాలెట్లు సుమారు మనకు పోలింగ్ ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది పోలింగ్ కేంద్రాలకు నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. దీంట్లో భాగంగా రెండు వందల తొంభై మూడు కంట్రోల్ యూనిట్లకు సంబంధించిన ఇప్పటికే అన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో భాగంగా వీవీప్యాట్ల వినియోగానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల పదకొండు యూనిట్లు సైతం చేస్తున్నారు. ఈ విధంగా చూస్తుంటే మనకు ఓవరాల్గా మనకు సుమారు మనకు ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది పోలింగ్ కేంద్రాల్లో ఇప్పటికే ముమ్మర ఏర్పాటు సైతం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే జిల్లాకు సంబంధించిన ఎన్నికల రిటర్నింగ్ అధికారులు ఇక్కడ చేరుకున్న పరిస్థితి ఇక్కడ కనబడ్డది. ఎన్నికల రిటర్నింగ్ అధికారులతో పాటు ప్రొసీడింగ్ ప్రీ ప్రొసీడింగ్ ఆఫీసర్లను ఎప్పటికప్పుడు వారికి సంబంధించిన ఏదైతే పోలింగ్కు సంబంధించిన సామాగ్రి తరలించే దిశగా అన్ని ఏర్పాటు సైతం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడ్డది. ఈ సిఎంసి సెంటర్ వద్ద సుమారు మనకు సుమారు మనకు ఇక్కడ ప్రత్యేకంగా మనకు ఏదైతే ఇరవై తొమ్మిది మనకు ఏదైతే పోలింగ్కు సంబంధించిన స్లాట్లను ఏర్పాటు చేశారో ఇందులో ఎవరికి కావాల్సిన సామాగ్రిని వివి ప్యాట్లతో పాటు ఈవీఎంలు, అదేవిధంగా దీనికి సంబంధించిన మొత్తం మొత్తం యూనిట్లను సైతం తీసుకొస్తున్న పరిస్థితి మనకు కనబడ్డది. ప్రస్తుతం మనకు ఈ ఎన్నికలకు సంబంధించి ఈవీఎంలు సిద్ధమైనట్టు మనకు తెలిసింది. మూడు రోజుల పాటు మూడు రోజుల క్రితమే ఇప్పటికే ఈ దీనికి సంబంధించిన ఏర్పాట్లలో జిల్లాకు సంబంధించిన ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాజీవ్ గాంధీ హనుమంతు ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు సైతం ప్రక్రియను పూర్తయింది. సుమారు మనకు ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది పోలింగ్ కేంద్రాల్లో ఉండగా బ్యాలెట్లకు సంబంధించిన యూనిట్లు నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు యూనిట్లను ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే మనకు కంట్రోల్ యూనిట్లకు సంబంధించి రెండు వేల రెండు వందల యాభై ఏడు, అదేవిధంగా వీవీప్యాట్లకు సంబంధించి రెండు వేల ఐదు వందల ఇరవై ఏడు కేటాయించినట్టు తెలిసింది. బరిలో చూస్తుంటే సుమారు మనకు ఇరవై తొమ్మిది మంది ఎన్నికల బరిలో ఉన్నట్టు తెలిసింది. ఇందులో భాగంగా వారికి తగ్గట్టుగానే ఒక్కో పోలింగ్ బూత్కు రెండేసి మనకు ఈవీఎంలను సైతం ఏర్పాటు చేశారు. ఎందుకంటే ప్రధానంగా ఏదైతే మనకు సుమారు మనకు ఇరవై ఐదు శాతం ఇప్పటికే పూర్తయినట్టు మనకు తెలిసింది. ఎందుకంటే ప్రధానంగా ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ పోలింగ్కు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటికే అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లలో నిమగ్నమైంది. ఎందుకంటే సుమారు మనకు ఏడు గంటల ప్రాంతం నుంచి ప్రాంతంలో ఏదైతే వీరికి కేటాయించిన మనకు మన పోలింగ్ బూత్లు ఉన్నాయో ఆ పోలింగ్ బూత్కు వెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తున్న పరిస్థితి మనకు ఉంటుంది. ఏదేమైనా నిజామాబాద్ పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలో ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేందుకు ఇప్పటికే పోలీసు యంత్రాంగం సైతం అన్ని ఏర్పాట్లు సైతం చేసింది. కేంద్ర బలగాలతో పాటు నిజామాబాద్కు సంబంధించిన జిల్లాకు సంబంధించిన బలగాలను సైతం ఏర్పాటు చేసింది. అందులో భాగంగా సుమారు మూడు వేల మంది పోలీసులను ఇప్పటికే ఏర్పాటు చేసినట్టు మనకు తెలిసింది. సో ఏమై ఈ విధంగా చూస్తుంటే మనకు పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ పరిధులు మనకు నిజామాబాద్ పార్లమెంటుకు ఉంటాయి. అది ఏదైతే ఆర్మూర్, అదేవిధంగా మనకు మనకు బోధన్, డిచ్పల్లి రూరల్, అదేవిధంగా బాల్కొండ, బోధన్తో పాటు జగిత్యాల, అదేవిధంగా కోరుట్ల ప్రాంతాలు ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఉంటాయి. ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ పరిధులకు గాను ఇప్పటికే ర్యాండమైజేషన్ సైతం పూర్తయిందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనబడ్డది. ఏది ఏమైనా రేపు జరగబోయే ఏదైతే పోలింగ్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి ఇప్పటికే జిల్లా అధికార యంత్రాంగం సైతం అటు విస్తృతంగా ప్రచారం సైతం చేసింది. ఈ పరిస్థితుల్లో దీనికి సంబంధించిన ప్రక్రియలో భాగంగా ఈరోజు మనకు డిచ్పల్లి ప్రాంతంలోని సిఎంసి కళాశాల మైదానంలో ఈరోజు పోలింగ్కు సంబంధించిన సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఏదైతే సుమారు మనకు సిబ్బంది వారి వారికి కావాల్సిన సామాగ్రిని తీసుకొని వెళ్లేందుకు సైతం సిద్ధమవుతున్న పరిస్థితి ఇక్కడ మనకు కనబడ్డది. సో ఇది మనం ఇక్కడ సిఎంసి సెంటర్ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Dhananjay, Bharati digital news, Nizamabad.